Siddipet జిల్లా హుస్నాబాద్లో రేపు రాష్ట్ర మంత్రులు పొన్నం ప్రభాకర్, తుమ్మల నాగేశ్వరరావు, దామోదర రాజనర్సింహ, కోమటిరెడ్డి వెంకటరెడ్డి పర్యటించనున్నారు. హుస్నాబాద్ పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో యాభై పడకల మాతా శిశు సంక్షేమ ఆసుపత్రి భవనాన్ని ప్రారంభించి పలు అభివృద్ధి పనులకు మంత్రులు శంకుస్థాపన చేయనున్నారు. మంత్రుల పర్యటన నేపథ్యంలో ప్రభుత్వ ఆసుపత్రి వద్ద ఏర్పాట్లను జిల్లా కలెక్టర్ కె. హైమావతి పరిశీలించారు.
ఫౌండేషన్ చేస్తే ఎప్పుడైనా సరే ఇంకా అది కూడా లేదు ఫౌండేషన్. సో ఈ ఫీట్ రేటా అలా చేసుకుంటే బెటర్. ఏం లేదు కదా, ఇక్కడ చేసుకోవచ్చు. మొత్తం నార్త్ ఈస్ట్ కార్నర్ వస్తుంది కదా, ఇక్కడ నుంచి ఇంతవరకు వస్తుంది కదా, తల్లి కట్టేస్తారు, క్లాత్ కట్టేస్తారు, ఓకేనా? సో అక్కడ అక్కడ ఏం కనపడుచుకుని చేస్తారు, క్లీన్ చేసుకుంటారు. సో ఇక్కడ చేసేసి పెట్టుకుంటే లేకపోతే అక్కడ రోడ్డు మీద డైరెక్ట్ చేసుకున్నా పర్లేదు. అక్కడ ప్లేస్ లేదు, అందరు ఎక్కువ మంది ఉంటారు అనుకుంటే ఇక్కడ చేసేసారు అంతే. ఇదంతా బాగాలేదన్నారు కదా, అక్కడ డ్రైనేజ్ వస్తుంది కదా, ఈ ఫ్యూచర్లో డ్రైనేజ్ మీరు తీసేయాలి. డైరెక్ట్గా రివర్స్ వెళ్ళకూడదు. ఎంత అంటే
గారు ఇది కవర్ చేయాలి.
సో మీరు రాసిన ప్రోటోకాల్ లేవు, తీసేయవద్దు ఒకసారి తీసేయవద్దు. రెడీ ఇవన్నీ తీసేయాలి మేడం, ఒకలా పెడతాను. ఇంకా ఏం ప్రోటోకాల్ జీవో కూడా చిన్నది జీవో బాగా పంపిస్తాను. తర్వాత చేస్తారు చేస్తారు. రూరల్ వెంటరేషన్ టెంకాయలు తీసుకురండి. మీరు ఫర్నిచర్ బెడ్స్ కూడా చూస్తాం. నీకు ఎనర్జీ క్రియేట్ అవుతుంది, ఎనర్జీ నెగిటివ్ నెగిటివ్ చేయాలి.
ఓకేనా? అందరికీ నమస్కారం అండి. హుస్నాబాద్ కాన్స్టిట్యున్సీలో కాన్స్టిట్యున్సీలో రేపు ఇరవై ఏడో తారీఖు శుక్రవారం నాడు మనకి ఆనరబుల్ మినిస్టర్ పొన్నం ప్రభాకర్ గారు, అదేవిధంగా ఆనరబుల్ హెల్త్ మినిస్టర్ గారు దామోదర్ రాజనరసింహ గారు, అలానే తుమ్మల నాగేశ్వర్ గారు, ఇంకా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమాన్ని చేస్తున్నారండి. ముఖ్యంగా ఇక్కడ త్రీ ఫంక్షన్స్ జరుగుతున్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి వన్ ఫిఫ్టీ బెడెడ్ హాస్పిటల్కి మనకి శాంక్షన్ అయిందండి. ఎగ్జిస్టింగ్ యూపీహెచ్సి ఉంది, అలాగనే మాతా శిశు సంక్షేమ హాస్పిటల్ కూడా ఉంది. ఈ రెండింటి తోడు ఆల్రెడీ ఈ రెండు కలిపి హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్. సో ఇంకా అడిషనల్గా మనకి వన్ ఫిఫ్టీ బెడ్ హాస్పిటల్కి శాంక్షన్ అయింది. సో ఈ న్యూ ఏదైతే న్యూ బిల్డింగ్ అయితే ఉందో దీనికి రేపు ఇనాగ్రేషన్ చేస్తున్నారు మినిస్టర్ గారు అందరూ కూడా. అదేవిధంగా వన్ ఫిఫ్టీ బెడెడ్ హాస్పిటల్కి అడిషనల్గా శాంక్షన్ అయిన దానికి కూడా రేపు ఫౌండేషన్ స్టోన్ వేస్తున్నారు. అదేవిధంగా మనకి four lane road Husnabad to Chigurumamidi వరకు ఫోర్ లేన్ రోడ్డు ఆర్ఎండి ఇవ్వాలి ఉందండి, దానికి కూడా శంకుస్థాపన జరుగుతుంది. ఈ మూడు కార్యక్రమాలు రేపు ఉదయం లెవెన్ థర్టీ నుంచి జరుగుతాయండి. ఆ తర్వాత పబ్లిక్ మీటింగ్ కూడా ఉంటుంది. సో దీని గురించి thank you అండి.